మార్కెటింగ్ మిత్రులందరికీ నమస్కారం అండి. మంచి కాన్సెప్ట్ వచ్చిందండి, Income for Life అని. ఆల్రెడీ 2 మంత్స్ అబవ్ అవుతుంది. నేను జాయిన్ అయ్యి కూడా 2 నెలలు దాటింది. విత్డ్రాల్ పర్ఫెక్ట్గా వస్తున్నాయి, ట్రాన్సాక్షన్స్ అన్నీ చాలా స్మూత్గా జరుగుతున్నాయి. అలాగే ఫండ్ ట్రాన్స్ఫర్ కానీ, ఐడీల యాక్టివేషన్స్ కానీ ప్రతిదీ కూడా చాలా ఎక్సలెంట్ ఉందండి. అయితే ఈ కంపెనీ ఇప్పటివరకు వచ్చిన మార్కెటింగ్ కంపెనీలు అన్నిటికంటే కూడా చాలా డిఫరెంట్ అండి. కారణం ఏంటంటే, ఇప్పటివరకు మనం చేసిన చాలా కంపెనీలు ఒకసారి కమిషన్ ఇస్తే మళ్ళీ కమిషన్ రావాలంటే ఫ్రెష్ బిజినెస్ పడాలి. ఈ కంపెనీలో ఉన్న బ్యూటీ ఏంటంటే, మనకి ఎంతైతే టీం ఉందో ఆ టీం మీద ఎవ్రీ మంత్ మనకి ఇన్కమ్ వస్తూనే ఉంటుందండి. రిపీటెడ్గా రిపీటెడ్గా లైఫ్ లాంగ్ వస్తూనే ఉంటుంది. కంపెనీ కూడా క్లోజ్ చేయడానికి అవకాశం లేకుండా దీన్ని డిజైన్ చేయడం జరిగిందండి. ఒకసారి మరి ఆ వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇది కంప్లీట్లీ వర్కింగ్ ప్లాన్ అండి. జాయినింగ్ వచ్చేసి మనకి $10 అండి, USDT BEP20, అంటే మన INRలో చెప్పుకోవాలంటే 1000 రూపాయలు. ఇది కంప్లీట్లీ వర్కింగ్ ప్లాను. 5 లెవెల్స్ ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్, ఫస్ట్ లెవెల్లో ఒక 5 మెంబర్స్ ఉన్నారు అనుకుందాం. మనకి ఒక్కొక్క పర్సన్ మీద 50% స్పాన్సర్ కమిషన్ ఇస్తుందండి కంపెనీ. అంటే జాయిన్ అయిన $10లో $5 మనకు వచ్చేస్తున్నాయి. మరి మిగిలిన $5 ఏమవుతున్నాయి? ఇది 5 లెవెల్ల కాన్సెప్ట్ కాబట్టి ఒక్కొక్క లెవెల్కి ఒక్కొక్క డాలర్ చొప్పున పనిచేస్తుందండి కంపెనీ. అంటే టోటల్గా $10 పనిచేస్తుంది. అయితే మనం తీసుకొచ్చిన వ్యక్తి మనకు మొదటి లెవెల్ అవుతారు కాబట్టి స్పాన్సర్ కమిషన్ $5, ఆ లెవెల్ కమిషన్ $1 కలిపి $6 అవుతున్నాయి. ఈ $6 మన ప్రమేయం లేకుండా రిజర్వ్ వ్యాలెట్లోకి వెళ్ళిపోతాయండి. అలాగే సెకండ్ పర్సన్ని జాయిన్ చేసాం, మళ్ళీ లెవెల్ కమిషన్ $1, 50% స్పాన్సర్ కమిషన్ కలిపి మళ్ళీ $6 వచ్చినాయి. ఈసారి వచ్చిన $6లో $4 రిజర్వ్ వ్యాలెట్లోకి వెళ్తాయి. అంటే టోటల్గా $10 మాత్రమే రిజర్వ్ వ్యాలెట్ తీసుకుంటుంది, మిగతాయి మనకి మెయిన్ వ్యాలెట్లో ఉంటాయి. ఇక అక్కడి నుంచి మనం ఎంతమందినైనా సరే జాయిన్ చేయొచ్చండి, ఎటువంటి కండిషన్స్ లేవు. ఒక్కొక్క జాయినింగ్ మీద 50% స్పాన్సర్ కమిషన్ అంటే $5, లెవెల్ కమిషన్ $1 కలిపి $6 చొప్పున మనకు వస్తూనే ఉంటాయి. ఇక విత్డ్రాల్ విషయానికి వస్తే మినిమం $10 అండి విత్డ్రాలు, మ్యాక్సిమం అన్లిమిటెడ్. మనం ఎన్నిసార్లైనా విత్డ్రాలు పెట్టుకోవచ్చండి, ఎటువంటి కండిషన్స్ లేవు. 10% మాత్రం సర్వీస్ ఛార్జెస్ ఉంటాయండి. ఆ 10% కూడా మనకి ఎందుకు కట్ అవ్వాలి అనుకుంటే, మనం మెయిన్ వ్యాలెట్లో ఉన్న డాలర్స్ని ఫండ్ వ్యాలెట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఆ ఫండ్ వ్యాలెట్లోకి వచ్చిన డాలర్స్ తోటి ఐడీలు యాక్టివేషన్ చేయొచ్చు. లేదనుకుంటే పర్సన్ టు పర్సన్ ట్రాన్స్ఫర్ కూడా చేయొచ్చు అండి. ఒక్క డాలర్ ఉన్నా కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది, ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. ఇక సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదామండి. మనం సింపుల్గా ఒక 5 మ్యాట్రిక్స్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ లెవెల్లో 5 మెంబర్స్ ఉన్నారనుకోండి. ఈ ఐదుగురి మీద ఒక్కొక్క పర్సన్ మీద 50% స్పాన్సర్ కమిషను, లెవెల్ కమిషన్ $1 కలిపి $6 వస్తున్నాయి. అంటే ఐదుగురి మీద 5 ఆర్లు $30 మనకు వస్తున్నాయి.
ఈ 30 డాలర్స్లో 10 డాలర్లు రిజర్వ్ వ్యాలెట్కి వెళ్ళాయి. మిగిలిన 20 డాలర్లు మనం విత్డ్రాల్ పెట్టేసుకున్నాం. అలాగే ఈ ఐదుగురు కూడా ఎవరికి వాళ్ళు ఐదుగురిని చేస్తే సెకండ్ లెవెల్లో 25 మెంబర్స్ అవుతారండి. అంటే మళ్ళీ మనకి 25 డాలర్స్ వస్తున్నాయి. ఈ 25 మంది పూర్తయ్యే వరకు ఎవరా అటువంటిదే ఉండదండి. ఈ 5 లెవెల్స్లో ఎక్కడ ఒక్క జాయినింగ్ వచ్చినా కానీ దానికి సంబంధించి $1 అనేది మనకు మెయిన్ వ్యాలెట్కి ఆన్ the spot వచ్చేస్తుంది. అంటే ఇంచుమించు 100 రూపాయలు అనమాట. ఇలా సెకండ్ లెవెల్లో మనకి ఐదుగురు కలిపి ఎవరి కాళ్ళు 5 కంప్లీట్ చేస్తే $10 అవుతున్నాయి, సారీ $25 అవుతున్నాయి. అక్కడ మనకి 25 డాలర్స్ వస్తున్నాయి. 25 ఇంటూ 5 అండి. థర్డ్ లెవెల్లో మనకి 125. ఈ 125 మనకి ఎప్పుడు కంప్లీట్ అయితే అప్పుడు మనల్ని సిల్వర్ అంటారండి. ఇక్కడ మనకి కంపెనీ రివార్డ్ అనేది $100 ఇస్తుంది, అంటే 10,000 రూపాయలు. మరి పైన 25 మంది ఎవరి కాళ్ళు 5 కంప్లీట్ చేయాలా? అటువంటి కండిషన్స్ ఏం లేవండి. కౌంటింగ్ ఉంటే సరిపోతుంది. అక్కడ 125 మనకి ఎప్పుడు కంప్లీట్ అయితే అప్పుడు మనకి $100 అనేది రివార్డ్ రావటమే కాకుండా మరుసటి నెల నుంచి నెలకి $100 చొప్పున 6 నెలలు శాలరీ వస్తుందండి. అంటే నెలకి 10,000 రూపాయల చొప్పున 6 నెలల పాటు శాలరీ కూడా వస్తుంది. ఇక 125 ఇంటూ 5 ఫోర్త్ లెవెల్లో 625 అవుతుంది. అక్కడ మనల్ని గోల్డ్ అంటారండి. $300 మనకి రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది. మరుసటి నెల నుంచి $250 చొప్పున 6 నెలలు వస్తుందండి శాలరీ అనేది. అంటే నెలకి 25,000 అండి. అంతకుముందు మనం అచీవ్మెంట్ అయినా ఆ $100 వస్తుంది, ఈ $250 అంటే 35,000 రూపాయలు శాలరీలోకి వచ్చేస్తాం. ఇలా మనకు 6 నెలలు శాలరీస్ కూడా వస్తాయండి. తర్వాత ఐదో లెవెల్ అండి, 625 ఇంటూ 5 3125. ఇది కంప్లీట్ అవ్వగానే మనల్ని ప్లాటినం అంటారు. $1000 అనేది మనకి రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది, అంటే 1,00,000 రూపాయలు. మరుసటి నెల నుంచి నెలకి $500 అండి, అంటే 50,000 రూపాయలు. అంతకు ముందున్న $250 అదొక 25,000, అంతకు ముందున్న $100 అదొక 10,000, 85,000 రూపాయలు శాలరీ వస్తుందండి మనకి ప్రతి నెల కూడా. అలా 6 నెలల పాటు మనకు వస్తుందండి. ఇది ఇలా ఉంటే ఒక్కసారి ఫస్ట్ లెవెల్ నుంచి ఐదో లెవెల్ వరకు కనుక మనం కౌంటింగ్ చేస్తే 5 మ్యాట్రిక్స్ తోటి 3,905 వస్తున్నారండి. అంటే మనకి $3,905 వచ్చినాయి. ఇదే $3,905 ఎవ్రీ మంత్ మనకు వస్తాయి. ఎలా వస్తాయి అంటే ఫస్ట్ మొదటిసారి జాయిన్ చేసినప్పుడు మనకు వచ్చిన ఆదాయం రిజర్వ్ వ్యాలెట్కి ఎలా అయితే వెళ్ళిందో మన కింద వాళ్ళకు కూడా అలాగే వెళుతుంది. కారణం ఏంటంటే ఇక్కడ ఐడి అనేది ఎవ్రీ మంత్ రీబర్త్ అవుతుందండి, మన ప్రమేయం లేకుండా. మన డౌన్లో వాళ్ళ ఐడీలు కూడా అంతేనండి, మనం ఎవరికి ఫోన్ చేయాల్సిన పని కూడా లేదు. ఈ రీబర్త్ అయినప్పుడు ఏమవుతుందంటే 5 లెవెల్స్కి మళ్ళీ $5 వస్తున్నాయి. మిగిలిన $5 కంపెనీ ప్రాఫిట్. ఆ మిగిలిన $5లోనే కంపెనీ మనకి రివార్డ్స్ ఇస్తుంది, శాలరీస్ ఇస్తుంది, సాఫ్ట్వేర్ మెయింటెనెన్స్ చూస్తుంది, మిగిలింది కంపెనీ ప్రాఫిట్ అండి.
ఇక్కడ మనకి 5 లెవెల్స్కి కలిపి 3905 ఉన్నారు. అంటే ఒక్కొక్క పర్సన్ మీద $1. వీళ్ళందరికీ కూడా ఉన్న సమయం 30 రోజులు మాత్రమే. ప్రతి ఒక్క ఐడి కూడా ఆటోమేటిక్గా రీబర్త్ అయిపోతుంది కాబట్టి మళ్ళా మనకి 3905 డాలర్స్ వస్తున్నాయి. అంటే మళ్ళీ 3,90,000 రూపాయలు. ఇది కాకుండా మళ్ళీ ఫ్రెష్ బిజినెస్ పడుతుందండి, దాని మీద కూడా ఆదాయం వస్తుంది. ఎక్కువ శాలరీ వచ్చేసి 85,000 రూపాయలు ఎవ్రీ మంత్ శాలరీ వస్తుంది. ఇవన్నీ కలుపుకుంటే 5 lakhs అనేది ఎర్నింగ్ చేసేయచ్చండి. ఎంత సమయంలో చేయొచ్చు? గట్టిగా కష్టపడితే 60 రోజులు సార్. అంటే 24 గంటలు కష్టపడమని కాదు నా ఉద్దేశం. మీ పని మీరు చేసుకుంటూ ఒక గంట కేటాయించండి ఒక రోజుకి. రోజుకి ఒక ఇద్దరు వ్యక్తులతో కనుక మీరు మాట్లాడగలిగితే 10 రోజులకి 20 మందికి సబ్జెక్ట్ వెళ్తుందండి. ఈ 20 మందిలో కనీసం 50% బిజినెస్ వస్తుంది. కారణం ఏంటంటే ఉన్న టీముల మీద రిపీటెడ్గా ఇన్కమ్ ఇవ్వటం అనేది ఇప్పటివరకు జరగలేదు కాబట్టి. ఇక్కడ మన కింద 1000 మంది టీం ఉంటే 1000 డాలర్లు వస్తాయి, 10,000 టీం ఉంటే 10,000 డాలర్లు వస్తాయి, 1,00,000 టీం ఉంటే ఎవ్రీ మంత్ 1,00,000 డాలర్లు వస్తాయి. మరి ఇటువంటి అవకాశం ఉంది. ఇక్కడేం లక్షలు పెట్టుబడి పెట్టాల్సిన పని లేదు, కేవలం ఒకే ఒక్కసారి 1000 రూపాయలే కాబట్టి మనకి ఇక్కడ బిజినెస్ అనేది 50% 100% పక్కాగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయినప్పటికీ కూడా మనం రోజుకి ఇద్దరితో మాట్లాడితే 10 రోజులకి 20 మంది అవుతున్నారు. దాంట్లో 5 మెంబర్స్ మాత్రమే వచ్చారనుకుందామండి. అంటే 10 డేస్లో మనకి ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అయిపోయింది. మనం ఏదైతే చేస్తున్నామో మన డౌన్లో వాళ్ళకు కూడా అదే ప్రాసెస్ను అలవాటు చేయాలి. రోజుకు ఒక ఇద్దరు వ్యక్తులతో మాట్లాడమనండి, ఒక్క గంట కేటాయించి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే 10 రోజులకి 20 మంది అవుతారు. 20 మందిలో 5 అప్లికేషన్లు గ్యారంటీగా అవుతాయి. వాళ్ళకు కూడా ఎవరైతే అది కంప్లీట్ అవుతాయి. అక్కడ ఒక 10 రోజులు అయింది. అలా ఈ 5 లెవెల్స్కి కలిపి 5 పదులు 50 రోజులండి. కట్ చేస్తే $3,905 మనకు వస్తున్నాయి. రివార్డ్ రూపంలో $1,400 వస్తున్నాయి. శాలరీ రూపంలో 85,000 రూపాయలు వస్తున్నాయి. మొత్తం కలిపితే 5 లక్షల రూపాయలండి. ఎవ్రీ మంత్ తీసుకుంటూనే ఉండొచ్చండి. ప్రతి నెల లైఫ్ లాంగ్ అలా వస్తూనే ఉంటాయండి. అంత చక్కటి అద్భుతమైన ప్లాన్ అండి Income for Life అనేది. ప్రతిరోజు కూడా జూమ్ మీటింగ్స్ జరుగుతాయండి. సోమవారం నుంచి శనివారం వరకు రాత్రి 7:30కండి. ఆసక్తి ఉన్నవాళ్ళు జూమ్కి రండి. మీకేమైనా డౌట్స్ ఉంటే మీరు హ్యాండ్ రైజ్ చేసి మాట్లాడే అవకాశం కూడా ఉంటుందండి. ప్రతిదీ రెవెన్యూ షేరింగ్తో సహా అన్నీ క్లియర్గా ఓపెన్గా చెప్పడం జరుగుతుంది. ఒక అద్భుతమైన అవకాశం అని అయితే చెప్పొచ్చండి. కరెక్ట్గా చూడండి, చాలా నుంచి మనం మార్కెటింగ్ చేస్తున్నాం. ఇక్కడ ఒక్క 2 నెలలు 60 రోజులు కనుక ఫోకస్ పెడితే నెలకు 5 లక్షల రూపాయలు చొప్పున ఎవ్రీ మంత్ 5 లక్షలు నెల నెల పెరుగుతుందే కానీ తగ్గదండి. కారణం ఏంటంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్ బిజినెస్ కూడా పడుతుంటుంది. పాత రిపీట్గా మనకి ఆటోమేటిక్గా రీబర్త్ అవుతూ ఉంటాయి. వాటి మీద కూడా మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. మరి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని ప్రతి ఒక్కళ్ళు మంచి ఇన్కమ్ అనేది ఎర్నింగ్ చేయాలని ఆశిస్తూ thank you very much.